తనని అవమానాలు పాలు చేశారో, తన మానసిక వ్యధ ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఆ ఛార్జ్ షీట్లో ఆధారాలుగా ఆ అమ్మాయి తండ్రి మురళి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా Rishiteshwari రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనను వేధించారో, అవమానాలు పాలు చేశారో, తన మానసిక వ్యధకి గురి చేశారో, తను పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఆత్మహత్య ఛార్జ్షీట్ ఫైల్ చేశారు.
తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన Rishiteshwari కేసు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. గుంటూరు కోర్టు ఇప్పుడు సంచలన తీర్పు ఇచ్చింది. సరైన సాక్ష్యాలు లేవంటూ Rishiteshwari కేసు కొట్టేసింది కోర్టు. రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున ఏపీ నాగార్జున యూనివర్సిటీ హాస్టల్లో వరంగల్ జిల్లాకు చెందిన Rishiteshwari ఆత్మహత్య చేసుకుంది. ర్యాగింగ్, వేధింపుల వల్లే తమ కూతురు చనిపోయిందంటూ అప్పటి నుంచి ఆ తల్లిదండ్రులు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు.
ఆ ఛార్జ్షీట్లో ఆధారాలుగా అమ్మాయి తండ్రి మొదటి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా
కేసును కొట్టేయడంతో కోర్టు ఆవరణలోనే ఆ తల్లిదండ్రులు విలపిస్తున్నారు.
Rishiteshwari రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
Rishiteshwari డైరీలో నిందితుల పేర్లున్నా కూడా పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనను వేధించారో, తనని అవమానాలు పాలు చేశారో, తనని మానసిక వ్యధకి గురి చేశారో, తను ఆ పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఆత్మహత్య ఛార్జ్షీట్ ఫైల్ చేశారు.
చనిపోయిన కూతురికి న్యాయం కోసం తల్లి పోరాటం చేస్తూనే ఉన్నప్పటికీ కూడా విఫలమైందని చెప్పుకోవాలి. ఇక పోరాడే ఓపిక లేదంటూ కోర్టు ఆవరణలోనే ఆ తల్లి విలవిలలాడింది. అది చూసిన చుట్టుపక్కల జనాలు కూడా కన్నీరు పెట్టుకున్నారు. మనం చూస్తున్నాం స్క్రీన్ మీద, rtv స్క్రీన్ మీద ఆ తల్లి ఎంతగా బాధపడుతుంది అనేది.
ఆ ఛార్జ్షీట్లో ఆధారాలుగా అమ్మాయి తండ్రి
తొమ్మిదేళ్ల నుంచి న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. తమ కూతురి తమ కూతురు ర్యాగింగ్ వల్లనే చనిపోయిందని ఆరోపించినా కూడా తమ కూతురి డైరీలో ఎవరెవరు ర్యాగింగ్ చేసి తనని బాధ పెట్టారో, ఎవరి వల్లైతే తను చనిపోయిందో ఆ పేర్లు డైరీలో ఉన్నప్పటికీ కూడా, నిందితుల పేర్లు ఉన్నప్పటికీ కూడా పట్టించుకోకుండా కోర్టు ఈ కేసుని కొట్టేయడం వాళ్ళని ఎంతగానో కించపరిచిందని చెప్పి ఆ కోర్టు ఆవరణలోనే ఆ తల్లి ఎంతగా విలపిస్తుందో మనం చూడొచ్చు rtv స్క్రీన్ మీద.
మురళి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా Rishiteshwari రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనను వేధించారో, తనని అవమానాలు పాలు చేశారో, తనని మానసిక వ్యధకి గురి చేశారో, తను ఆ పరిస్థితుల్లో ఏ పరిస్థితుల్లో ఆత్మహత్య ఛార్జ్షీట్ ఫైల్ చేశారు.
ఆ కన్న తల్లి ఎంత బాధపడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో దీని మీద మరింత సమాచారం మా రిపోర్టర్ రామారావు అందిస్తారు. అతను అడిగి తెలుసుకుందాం దీని మీద అప్డేట్ ఏంటి అనేది. రామారావు, గత తొమ్మిదేళ్లుగా పోరాటం చేస్తూనే ఉన్నారు ఆ తల్లిదండ్రులు.
ఆ ఛార్జ్షీట్లో ఆధారాలుగా అమ్మాయి తండ్రి
ఇప్పుడు సడన్ గా కోర్టు ఈ కేసుని కొట్టివేయడం జరిగింది.
మురళి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా
అంటే ఆధారాలు సరిగ్గా లేవని చెప్పి కేసుని కొట్టివేయడం జరిగింది. అయితే Rishiteshwari డైరీలో నిందితుల పేర్లు ఉన్నప్పటికీ కూడా, ర్యాగింగ్ వల్లే తను చనిపోయానని ఆ డైరీలో రాసుకున్నప్పటికీ కూడా కోర్టు ఎందుకు ఈ కేసుని కొట్టేసింది?
Rishiteshwari రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనను వేధించారో, తనని అవమానాలు పాలు చేశారో, తనని మానసిక వ్యధకి గురి చేశారో, తను
కౌసల్య, ఏదైతే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో రెండు వేల పదిహేనులో ఆత్మహత్య చేసుకున్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్ Rishiteshwari ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అయితే గుంటూరు కోర్టులో తొమ్మిదేళ్ల పాటు ఈ కేసు పట్ల విచారణ జరిగింది. సో ఫైనల్ గా కేసును కొట్టివేస్తూ కూడా కోర్టు తీర్పునిచ్చింది. సో దీంతో Rishiteshwari తల్లిదండ్రులు కూడా తీవ్ర ఆవేదనలో మునిగిపోయారు. ప్రధానంగా చూస్తున్నట్లయితే ఏదైతే డిఫెన్స్ తరపు వాదనలతో కోర్టు ఏకీభవించినటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే డిఫెన్స్ తరపున ఆ న్యాయవాదులు స్వప్రయోజనాల కోసమే ఈ కేసును సెన్సేషన్ చేశారు. అందుకే రాజకీయ కోణం, కుల సంఘాలతో అమాయకులపై కేసులు పెట్టించారని కూడా డిఫెన్స్ తరపు న్యాయవాదులు వాదించడం జరిగింది. దీంతో పాటు అసలు ముద్దాయిల్ని తప్పించేసి వారిని సాక్షులుగా పెట్టారంటూ కూడా డిఫెన్స్ వారు కోర్టులో వాదించడం జరిగింది. దీంతో పాటు ప్రధానంగా నూకరాజు, జితేంద్ర అనే ఇద్దరు Rishiteshwari చనిపోయే వరకు వేధించారు. వారి పేర్లను తొలగించేసి మెరిట్ స్టూడెంట్స్ ని ఈ కేసులో ఇరికించారు. సో అందు తమ వాదన ఏదైతే డిఫెన్స్ వాళ్ళు తమ వాదనని బలంగా కోర్టులో వినిపించడం జరిగింది. సో డిఫెన్స్ వాదంతో కోర్టు ఏకీభవించేసి సో ఈ కేసులో Rishiteshwari తల్లిదండ్రులు వేసినటువంటి పిటిషన్ ను కొట్టేయడం జరిగింది. అయితే Rishiteshwari తరఫున వాదించినటువంటి అడ్వకేట్ వైకే కూడా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో అది న్యాయ సూత్రాలకి భిన్నంగా ఉందని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. Rishiteshwari ఆత్మహత్యకు ప్రేరేపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ డైరీలో రాసుకున్నాయి. తను ఏ విధంగా వేధింపులకు గురైందో కూడా క్లియర్ గా డైరీలో ఉంది. అవన్నీ ఏదైతే ఆ డైరీలోని విషయాలన్నింటినీ కూడా కోర్టులో కోర్టులు పెట్టాము, కోర్టులో హాజరు పెట్టాము. అలాగనే తోటి విద్యార్థులు, సీనియర్లు ఏ విధంగా వేధించారు, అలాగనే తన మీద జరుగుతున్నటువంటి వేధింపుల మీద ప్రిన్సిపల్ బాబురావు ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపల్ బాబురావుకి ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవటం, అలాగనే హాయ్లాండ్ లో జరిగినటువంటి ఫ్రెషర్స్ పార్టీ కావచ్చు, అలాగనే లైంగిక వేధింపులకు సంబంధించి కావచ్చు, వీటన్నిటిని ఆధారాలు కోర్టులో పెట్టాము. అలాగనే ఈ కేసులో ఏదైతే సాక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోర్టులో విచారించడం జరిగింది. ప్రధానంగా వాళ్ళు ఏదైతే పోలీసులకు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో అదే స్టేట్మెంట్ కి నిలబడి కోర్టులో కూడా వాళ్ళు అదే చెప్పడం జరిగింది. అయితే కోర్టు ఈ విధంగా ఎందుకు తీర్పు ఇచ్చిందో కూడా తనకి అర్థం కావటం లేదని ఆయన చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ కేసు మీద అప్పీల్కి వెళ్ళటానికి అవకాశం ఉంది. అప్పీల్కి వెళ్ళినట్లయితే Rishiteshwari కుటుంబానికి న్యాయం జరిగే అవకాశం ఉంది. ఇందులో మెరిట్ కూడా, అప్పీల్కి వెళ్లే మెరిట్ కూడా ఉన్నాయని ఆ చెప్పడం జరిగింది. దీని అన్నిటి మీద Rishiteshwari తల్లిదండ్రులు అయితే మాత్రం తమకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే తొమ్మిదేళ్లుగా పోరాడినప్పటికీ కూడా మాకు న్యాయం జరుగుతుందని భావిస్తే మాకు ఇక్కడ న్యాయం జరగలేదు, ఇక్కడ న్యాయం జరగలేదంటే ఇంకెవరికి న్యాయం జరగదు సో అని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే Rishiteshwari తండ్రి మురళీకృష్ణ కూడా మాట్లాడుతూ Rishiteshwari డైరీల్ని కోర్టు ఎందుకు పరిగణలోకి తీసుకోలేదో అర్థం కావటం లేదన్నారు. డైరీలో పూర్తి స్థాయిలో వివరాలను ఉన్నప్పటికీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా Rishiteshwari డైరీ రాసినట్టు నివేదిక కూడా ఇచ్చింది. సో ఈ నేపథ్యంలోనే ఆ కోర్టు ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా అది రైటింగ్ అనేది డైరీలో ఉన్నటువంటి రైటింగ్ Rishiteshwari అని తేల్చినప్పటికీ కూడా కోర్టు ఎందుకు దాన్ని కన్సిడర్ చేయలేదో కూడా తమకు అర్థం కావటం లేదని వాళ్ళు వాపోయినటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం మీద చూసినట్లయితే డిఫెన్స్ తరపు న్యాయవాది వాదన అయితే మాత్రం కోర్టు నమ్మింది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళు ఉన్నటువంటి ఏదైతే Rishiteshwari తరపున వాదించినటువంటి వాళ్ళ వాదనను కూడా కోర్టు పెద్దగా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలోనే కేసును కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. అయితే ప్రధానంగా చూసుకున్న ఇక్కడ సాక్ష్యాలు ఏదైతే ఉన్నాయో సాక్ష్యాలు ఆ వాటితో పాటు వాళ్ళకి అక్కడ జరిగినటువంటి ఏదైతే లైంగిక వేధింపులు కావచ్చు, ర్యాగింగ్ సంబంధించి కావచ్చు, సాక్ష్యాలు ఏవి కూడా చెప్పలేకపోయారు, చూపించలేకపోయారు అని కూడా కోర్టు అభిప్రాయపడినటువంటి పరిస్థితి ఉంది. సో పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాత ఆ కాపీలోని అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని వాటికి సంబంధించి అప్పీల్కి వెళ్లాలా లేదా అనేది నిర్ణయం తీసుకుంటామని కూడా Rishiteshwari తల్లిదండ్రులు చెప్పడం జరిగింది. అలాగనే Rishiteshwari తరపు న్యాయవాది వైకే కూడా దీనికి సంబంధించి పోలీసులు కూడా అప్పీల్కి వెళ్లే అవకాశం ఉంది, ఎందుకంటే ఈ కేసులో మెరిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అప్పీల్కి వెళ్ళాలి. పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కోర్టు పోలీసుల ద్వారా మళ్లీ ఈ కేసుకు సంబంధించి అప్పీల్కి వెళ్లే అవకాశాలను కూడా పరిశీలిస్తాం, వాళ్ళకైతే పోలీసులకైతే అప్పీల్కి వెళ్లే అవకాశం అయితే ఉందని కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మొత్తం మీద చూసినట్లయితే Rishiteshwari కి న్యాయం జరుగుతుందని వాళ్ళ తల్లిదండ్రులు తొమ్మిదేళ్లుగా పోరాటం చేశారు. ఫైనల్ గా చూసినట్లయితే కోర్టు తీర్పు Rishiteshwari ఏదైతే ఆత్మహత్య ఘటనకు సంబంధించిన కేసుల్లో అన్నింటిలో ఆ కేసును కొట్టివేయటం అనేది వాళ్ళకి తీవ్రంగా మనోవేదన గురి చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు Rishiteshwari తల్లిదండ్రులు ఏం చేస్తారనేది, అది అప్పీల్కి ఫర్దర్ గా అప్పీల్కి వెళ్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు తొమ్మిదేళ్లుగా పోరాటం చేసి తాము అలసిపోయాము, ఇక పోరాడే ఓపిక లేదు అని చెప్పడం జరిగింది. దీంతో పాటు మళ్ళీ అప్పీల్కి వెళ్ళటానికి ఉన్నటువంటి అవకాశాలను కూడా పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళు అప్పీల్కి వెళ్తారా లేదా అనేది అయితే మాత్రం ఆసక్తిగా మారింది. మొత్తానికైతే మాత్రం గుంటూరు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు అయితే మాత్రం సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. కౌసల్య.
రామారావు, ఇప్పుడు గుంటూరు కే గుంటూరు కోర్టు ఈ కేసుని కొట్టివేయడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళు అప్పీల్కి వెళ్తారా లేదా అనేది కూడా మీరు ఇప్పుడు కన్ఫ్యూజన్ గానే ఉందని చెప్ చెప్తున్నారు. సో ఫర్దర్గా వీళ్ళు హైకోర్టుకి కానీ లేదంటే సుప్రీంకోర్టు కానీ వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? అంటే వాళ్ళు చాలా నిస్సహాయంగా కనిపిస్తున్నారు, అక్కడ కోర్టు దగ్గర విలువిల్లాడుతున్నారు.
కౌసల్య ఖచ్చితంగా ఎందుకు
తొమ్మిదేళ్లుగా వాళ్ళు కష్టపడి ఎంతో న్యాయం జరుగుతుందని పోరాడారు, కానీ ఇప్పుడు కేసు కొట్టివేయడం జరిగింది గుంటూరు కోర్టు. సో ఇప్పుడు వీళ్ళు ఫర్దర్గా హైకోర్టుకి వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? లైక్ హైకోర్టు కానీ లేదంటే సుప్రీంకోర్టుని కానీ ఆశ్రయించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
ఖచ్చితంగా కౌసల్య, ఎందుకంటే ఈ కేసులో మెరిట్స్ ఉన్నాయి, అప్పీల్కి వెళ్లే అవకాశాలు ఈ కేసుకి ఈ కేసులో ఉన్నటువంటి మెరిట్స్ చూసినట్లయితే అప్పీల్కి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని Rishiteshwari తరపు న్యాయవాది చెప్పడం జరిగింది. దీంతో పాటు దీనికి సంబంధించి ఎందుకంటే కోర్టు తీర్పు వచ్చింది, పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే ఆ జడ్జిమెంట్ కాపీ చూసిన తర్వాత ఆ Rishiteshwari తరపు న్యాయవాది వైకే కూడా దీనికి సంబంధించి పోలీసులతో కూడా, ఎందుకంటే ఈ పోలీసులు కూడా అప్పీల్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఆ మెరిట్స్ ఏదైతే ఉన్నాయో ఆ మెరిట్స్ సంబంధించి పోలీసు అధికారులకి వివరిస్తూ, సో ఆ వివరించి వీళ్ళు కోర్టు పోలీసుల ద్వారా అప్పీల్కి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా Rishiteshwari కుటుంబానికి న్యాయం జరుగుతుంది అని ఆయన చెప్పడం జరిగింది. సో అలాగనే Rishiteshwari తల్లిదండ్రులతో కూడా మాట్లాడటం జరిగింది. Rishiteshwari తల్లిదండ్రులు కూడా ఎందుకంటే ఇప్పటిదాకా పోరాడారు, సో ఇక్కడ న్యాయం జరగకపోయినా ఇంకా న్యాయం జరగటానికి అవకాశం అయితే ఉంది. హైకోర్టుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం ఉందని చెప్తున్న నేపథ్యంలో ఆ Rishiteshwari తల్లిదండ్రులు అయితే మాత్రం ప్రస్తుతం కోర్టు తీర్పుతో పూర్తిగా ఆ నిర్వేదనలో ఉన్నారు. సో వాళ్ళు కొంత అసంతృప్తికి లోనయ్యారు. ఎందుకంటే తొమ్మిదేళ్ల పోరా పోరాడిన తర్వాత కోర్టు తీర్పు తమకు వ్యతిరేకంగా రావడంతో తమ కూతురు చనిపోయింది, అలాగనే కోర్టులో నిందితులకు శిక్ష పడుతుందని భావించినప్పటికీ అక్కడ తీర్పు వ్యతిరేకంగా రావడంతో వాళ్ళు కొంత ఆవేదనకు లోనయ్యారు. పూర్తిగా కోర్టులోనే కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు ఇద్దరు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇన్నేళ్ల పోరాటానికి ఫలితం దక్కలేదు, నిందితులకు శిక్ష పడుతుంది, తన కూతురు ఆత్మహత్యకు కారణమైనటువంటి నిందితులకు శిక్ష పడుతుంది అనుకున్నాము అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో తొమ్మిదేళ్ల పాటు పోరాడారు కాబట్టి ఖచ్చితంగా తమ కూతురు ఆత్మహత్య ఘటనకి కారణమైనటువంటి వాళ్ళని వదిలిపెట్టే అవకాశాలు అయితే చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పోలీసులు అలాగనే Rishiteshwari తల్లిదండ్రులు, సో వీళ్ళిద్దరు కూడా ఖచ్చితంగా అప్పీల్కి అయితే వెళ్లే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఫర్దర్ గా పూర్తి స్థాయిలో పోలీసులతో మాట్లాడటం, అలాగనే ఈ కేసు ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో మెరిట్స్ అన్ని పరిశీలించిన తర్వాత అయితే మాత్రం వాళ్ళు అప్పీల్కి వెళ్లే అవకాశం అయితే ఉంది. Kausalya.
Okay Ramarao, thank you. మనం rtv స్క్రీన్ మీద చూడొచ్చు ఆ కన్న తల్లి ఎంతగా ఏడుస్తుంది అనేది, ఎంతగా బాధపడుతుంది అనేది. ఒక్కగానొక్క కూతురు అలా ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. హాస్టల్లో యూనివర్సిటీలో చదువుకుంటుంది అని అనుకున్న ఆ కన్న తల్లి ఒక్కసారిగా ఆ సూసైడ్ వార్త విని ఎంత బాధపడుంటుంది. తొమ్మిదేళ్లు గడుస్తున్నా కూడా ఇప్పటికీ పోరాటం చేస్తూనే ఉన్నారు వాళ్ళకి న్యాయం జరుగుతుందని, తమ కూతురికి న్యాయం జరుగుతుందని తొమ్మిదేళ్లుగా కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కానీ ఆ నిందితులకి శిక్ష పడలేదు కదా, కనీసం ఆ కేసుని కొట్టేసింది ఇప్పుడు గుంటూరు కోర్టు. సో తొమ్మిదేళ్లుగా ఎంత బాధపడుంటారు. ఒక్కగానొక కూతురు చనిపోయింది. చనిపోయిన కూతురికి న్యాయం జరుగుతుందని పోరాటం చేస్తూనే ఉన్నారు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా. కానీ గుంటూరు కోర్టు మాత్రం సాక్ష్యాలు సరిగ్గా లేదంటూ ఆ కేసుని కొట్టేసింది. సూసైడ్ చేసుకునే టైంలో Rishiteshwari ఆ డైరీలో కూడా ఆ నిందితుల పేర్లను కూడా రాయడం జరిగింది. ఆ తన సూసైడ్కి కారణం కూడా ర్యాగింగ్ అని చెప్పి తను క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయినా కూడా గుంటూరు కోర్టు ఎందుకు ఆ కేసుని కొట్టేయడం జరిగింది అనేది తల్లిదండ్రులు ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ఎంత ఆవేదనతోటి సాక్ష్యాలని వాళ్ళు వాళ్ళు చెప్పినా కూడా, ఈ సాక్ష్యాలు ఉన్నాయని చెప్పినా కూడా అసలు వాళ్ళని పట్టించుకోకుండా కేసుని కొట్టేయడం జరిగింది. ఇక పోరాడే ఓపిక లేకుండా ఆ తల్లి చూసారా ఎలా కోర్టు ముందు ఎలా ఏడుస్తుందో, ఎలా కన్నీరు మున్నీరుగా విలపిస్తుందో. అక్కడ చూసిన చుట్టుపక్కల జనాలు కూడా ఎంతగా ఏడుస్తున్నారు. రెండు వేల పదిహేను జూలై పద్నాలుగున ఇన్సిడెంట్ జరిగింది. నాగార్జున ఏపీ నాగార్జున యూనివర్సిటీలోని హాస్టల్లో వరంగల్కు చెందిన Rishiteshwari ఆత్మహత్య చేసుకుంది. తను ర్యాగింగ్ వల్లే, వేధింపుల వల్లే తన కూతురు చనిపోయిందని చెప్పినా కూడా పట్టించుకోకుండా గుంటూరు కోర్టు ఆ కేసుని కొట్టివేసింది. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకి ఏం చెయ్యాలో అర్థం కాక నిస్సహాయంగా ఆ కోర్టు ఆవరణలోనే ఎలా ఏడుస్తుందో చూడండి ఆ కన్న తల్లి. గుండె తరుక్కుపోతుంది అది చూస్తుంటే. అసలు మీకేమనిపిస్తుంది? మీ ఇంట్లో మీ అక్కకో చెల్లికో ఇలా జరిగితే మీరెలా భావిస్తారు? అసలు ఈ కేసుకి న్యాయం జరిగినట్టేనా? ఎలా ఏం చేస్తే న్యాయం జరిగినట్టు?
మీరు ఈ వీడియో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి, అసలు మీరేమనుకుంటున్నారో, ఈ కో ఈ కేసుకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి, ఆ నిందితులను ఏం చేయాలి? సాక్ష్యాలు సరిగ్గా లేవంటూ కూడా గుంటూరు కోర్టు ఈ కేసుని కొట్టేయడం జరిగింది. ఇది ఎంత దారుణం! Rishiteshwari డైరీలో మెన్షన్ చేసింది, ఆ హ్యాండ్ రైటింగ్ కూడా రిషితేశ్వరిదే అని చెప్పి కూడా తేల్చారు. అయినా కూడా ఇంకా సాక్ష్యాల కోసం చూస్తున్నారు. ఇంకా ఎలాంటి సాక్ష్యాలు కావాలి? ఒక అమ్మాయి కాలేజ్లో చదువుకునే ఒక అమ్మాయి, యూనివర్సిటీలో చదువుకునే ఒక అమ్మాయి ర్యాగింగ్ వల్ల ఇలా ఆత్మహత్య చేసుకుని ఎంత బాధ ఉంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటుంది. అది చిన్న విషయం కానే కాదు. ఇంకా ర్యాగింగ్లు జరుగుతూనే ఉన్నాయి. దీన్ని అరికట్టాలని చూడకుండా గుంటూరు కోర్టు దీన్ని కొట్టేయడం అనేది చాలా నెగ్లెక్ట్ చేసింది గుంటూరు కోర్టు అని కూడా చాలా మంది అనుకుంటున్నారు. సో జనాలు జనాలు కూడా దీని మీద కొంత వ్యతిరేకత అయితే కనిపిస్తుంది. సో వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి చాలా వ్యతిరేకత చూపిస్తున్నారు ఈ తీర్పు తీర్పు మీద. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి.
తన మా ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఆ ఛార్జ్ షీట్లో ఆధారాలుగా ఆ అమ్మాయి తండ్రి మురళి గారు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్తో పాటుగా Rishiteshwari రాసినటువంటి డైరీలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ డైరీస్లో ఎవరెవరు ఏ విధంగా తనను ర్యాగింగ్ చేశారో, తనని వేధించారో, తనని అవమానాలు పాలు చేశారో, తనని మానసిక వ్యధకి గురి చేశారో, తను.
అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.